అక్రమార్జనపై ఆలోచింపజేసే పుస్తకం. సామాజిక రోగాలన్నిటికీ అక్రమార్జనే కారణం అంటున్న ఉ గో రా. ఓ అక్రమార్జన అనే పేరుతో శ్రీ ఉప్పల గోపాలరావు గారు రాసిన చిరు పుస్తకం ఇది. ఆకృతిలో చిన్నదైనా ఆలోచనలో మిన్న అయిన పుస్తకం ఇది. మేధావులు చాలా తేలికగా తీసుకునే అక్రమార్జన సమాజంలో బలంగా వేళ్ళూనుకొని వ్యవస్థనే అతలాకుతలం చేస్తున్న భయంకర సమస్యగా మారిన నేపథ్యంలో దీనిపై అందరూ దృష్టి పెట్టవలసిన అవసరం అత్యవసరమైంది. ఏం చేస్తామంటే అన్ని రోగాలు అలానే ఉన్నాయి అని దీర్ఘాలు తీసే గొంతులు ఉన్నంతకాలం దీనికి పరిష్కారం దొరకదు. శ్రీ ఉప్పల గోపాలరావు గారు వంటి చైతన్యవంతులు నడుం కట్టుకుంటే గాని పరిష్కారం దొరకదు. అలా ఈ అంశంపై దృష్టి సారించిన రావు గారికి అభినందనలు. ఈ పుస్తకంలో అక్రమార్జన సంస్కృతిపై చర్చాగోష్ఠికి మౌలికమైన ఆలోచన విత్తులను పాఠకులకు అందజేసే ప్రయత్నం రచయిత చేశారు. అన్యాయార్జితం, పాపపు సంపాదన అనే పదాలు పాతబడిపోయాయి. ఈనాటి పాఠకులకు, నేటి విమర్శలకు అందజేసిన విద్యుత్తు వంటి పదం అక్రమార్జన. సక్రమం కానిది అక్రమం. అక్రమార్జన అనగా దొడ్డిదారిన అన్యాయంగా సంపాదించే పాపపు సొమ్ము. అక్రమార్జనకు అలవాటు పడ్డవాడు అక్రమార్కుడు. వీడు నరకాసురుడి కన్నా భయంకరమైనవాడు. ఈ సమాజంలో ఇచ్చేవాడు ఉన్నంతకాలం పుచ్చుకునేవాడు ఉంటాడు. అవసరం ఒకటిది, అవకాశం మరొకటిది. ఇద్దరూ నేరస్తులే. ఎదుటివాడి బలహీనతను ఆసరా చేసుకుని వసూలుకు పాల్పడడం తీవ్రమగు నేరం. ఈ వలయాన్ని ఆధారంగా చేసుకుని రచించబడిన 12 ఆలోచనాత్మక చిరు వ్యాసాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. శ్రీ గోపాలరావు గారు తెలంగాణ ప్రాంతానికి బాగా సుపరిచితులు. ఆలోచన వేదిక ద్వారా ఎన్నో ప్రయోజకరమైన కార్యక్రమాలు నిర్వహించి ముఖ్యంగా యువతలో చైతన్యాన్ని రగిల్చిన ప్రవక్త, వక్త ఆయన. నేటి సమాజాన్ని పట్టి పీడిస్తున్న పెద్ద రోగం అక్రమార్జన. దీనికి వెంటనే వైద్యం చేయాలి. లేకపోతే తరతరానికి అంటుకుంటుంది. క్షణాలలో సమాజమంతా పాకుతుంది. ఇది క్యాన్సర్ కన్నా, ఎయిడ్స్ కన్నా, కోవిడ్ కన్నా భయంకరమైనది. అక్రమార్జన పరులు బలంగా మారడం, పోరాడే నీతిపరులు బలహీనంగా ఎవరి తోడ్పాటు లేకుండా ఒంటరిగా పోరాడడం.
దీని అపజయానికి ఒక కారణంగా భావన చేయవచ్చు. మానవుడి కనీస హక్కుల కోసం పోరాడు ప్రజా సంఘాలు అక్రమార్జన శక్తి ముందు నిలువలేకపోతున్నాయి. దీనికి రచయిత శ్రీ గోపాలరావు గారు చక్కని ప్రతిపాదన చేశారు. ప్రభుత్వపరంగా చట్టసభలలో పటిష్టమైన చట్టాలు, శాసనాలు చేసి ఈ సమాజంలో ఆర్థికపరమైన పారదర్శకతకు ప్రవేశపెడితే చాలా వరకు ఈ అవినీతి వృక్షాన్ని నిర్మూలించే అవకాశం ఉంది. వీరి ప్రతిపాదనను సీరియస్గా తీసుకుని ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ముందుకు కదిలితే అవినీతిని, అక్రమార్జనను నిర్మూలించడానికి అవకాశం ఉంది. ఆ మంచి రోజులు రావాలి, వస్తాయి కూడా. ఈ చిన్న పుస్తకంలో విద్యుత్ సందేశాన్ని అందించిన రచయితకు అభినందనలు తెలియజేస్తూ, అక్రమార్కులు లేని సమాజాన్ని, అక్రమార్జన లేని సంఘాన్ని మనమంతా చూడాలని ఆకాంక్షిస్తూ కర్రా కార్తికేయ శర్మ. వ్యాఖ్యానం గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.